రాకెట్ వేగంతో దూసుకెళ్తున్న బంగారం ధరలు సోమవారం అయితే అతి స్వల్పంగా తగ్గినట్లు మనకు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, గురు శుక్రవారాలు అయితే బంగారం ధర దాదాపు వెయ్యి నుంచి పన్నెండు వందలు తగ్గగా మళ్ళీ శని ఆదివారాల్లో అదే రేంజ్లో అయితే ఈ బంగారం ధర పెరిగింది. తాజాగా సోమవారం రోజు అయితే అతి స్వల్పంగా బంగారం ధర తగ్గినట్లయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల మూడు వందల తొంభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష తొమ్మిది వేల నాలుగు వందల నలభై వద్ద అయితే కొనసాగుతుంది. అయితే బంగారం ధర పెరగడానికి ప్రధానంగా అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులే కారణమని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగడం, ఇజ్రాయెల్ అలాగే హమాస్ పాలస్తీన్ ఇందుకు సంబంధించి కూడా అక్కడ కూడా యుద్ధాలు కొనసాగుతున్నట్టు అయితే బంగారం ధర పెరుగుతుందని చెప్తున్నారు. అలాగే ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు కూడా బంగారం ధర పెరగడానికి కారణంగా కూడా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడైతే స్టాక్ మార్కెట్లు ప్రస్తుతం అస్థిరత ఉంది, ఇప్పుడు అమెరికాలో ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశం ఉంది. యూరోప్ చూసుకున్నట్లయితే యూరోప్లో కూడా ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఈ నేపథ్యంలో పెట్టుబడిదారులు అయితే బంగారంపై పెట్టుబడి పెట్టేందుకు మొగ్గు చూపుతున్న నేపథ్యంలో అయితే బంగారానికి డిమాండ్ పెరగడంతో అయితే బంగారం ధర పెరుగుతున్నట్లయితే చెప్తున్నారు. అంతేకాకుండా దేశీయంగా కూడా బంగారానికి భారీగా డిమాండ్ ఉంది. మనం చూసుకోవచ్చు, ముఖ్యంగా ఇండియన్స్ ఎక్కువగా బంగారాన్ని ఇష్టపడతారు. ముఖ్యంగా పెళ్లిళ్ళ సమయంలో అయితే భారీ ఎత్తున బంగారం కొనుగోలు చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే బంగారానికి డిమాండ్ ఏర్పడి భారీగా ధర పెరుగుతున్నట్లయితే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత సంవత్సరం ఇదే సమయంలో డెబ్బై నాలుగు డెబ్బై ఆరు ఈ ఈ స్థాయిలో కొనసాగిన బంగారం ధర అయితే ఇప్పుడు దాదాపు యాభై శాతం పెరిగి లక్షా పంతొమ్మిది వేల మూడు వందల తొంభై వద్ద ఈరోజు అయితే కొనసాగుతుంది. అయితే ఇది స్వల్పంగా ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. అంటే ఇక్కడ నుంచి ఫైవ్ టు టెన్ పర్సెంట్ పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే లక్ష యాభై వేలు అవుతుందా అని చెప్పేసి కూడా చాలామంది సందేహాలు అయితే వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అయితే లక్ష యాభై వేలకు బంగారం ధర పెరగకపోవచ్చు, కానీ అమెరికాలోని సిచ్యువేషన్ బట్టి బంగారం ధర డిపెండ్ అవుతుందని చెప్పేసి కూడా కొంతమంది అయితే అంచనా వేస్తున్నారు. ఇక దేశంలోని ప్రధాన నగరంలో బంగారం ధర ఎలా ఉందో చూద్దాం. ఒకసారి చూసుకున్నట్లయితే మనం చూసుకోవచ్చు, ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల ఐదు వందల నలభై వద్ద కొనసాగుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష తొమ్మిది వేల ఐదు వందల వద్ద అయితే కొనసాగుతుంది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల మూడు వందల తొంభై వద్ద ఉండగా ఇటు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష తొమ్మిది వేల నాలుగు వందల వద్ద అయితే కొనసాగుతుంది. ఇక కోల్కతాలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల మూడు వందల తొంభై వద్ద ఉండగా ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష తొమ్మిది వేల నాలుగు వందల నలభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల మూడు వందల తొంభై వద్ద ఉండగా ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష తొమ్మిది వేల నాలుగు వందల నలభై వద్ద అయితే ఉంది. ఇక బెంగళూరులో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల మూడు వందల తొంభై వద్ద ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష తొమ్మిది వేల నాలుగు వందల నలభై వద్ద కొనసాగుతుంది. ఇటు వెండి ధర కూడా పెరుగుతుంది. బంగారం ధరతో పోటీ పడుతూ కూడా వెండి ధర పెరుగుతుంది. ప్రస్తుతం హైదరాబాద్లో కిలో వెండి మనం చూసుకున్నట్లయితే లక్ష అరవై నాలుగు వేల పైనే కొనసాగుతున్నట్లయితే మనకు తెలుస్తుంది.